ఏంటిది పప్పు తోటకూర? వడియాలు అయిపోయావా అవి?
చేపలు అవి తినరంటారు.
మరి ఆ రెండు గుడ్లు ఉన్నాయి ఉడకపెట్టి పెట్టయిపోయావా? వద్దన్నారా?
ఏమో అలాగే మనం
పాలకూర వచ్చింది, తీసుకుంటావా?
తీసుకొచ్చే కొద్దిగా వెళ్ళి ఒక అడుగు.
నాకు తెలియదుగా.
ఏం తెలియదు, డబ్బులు ఇస్తే పాలు వస్తారు.
మంచిది ఎవరుగా, తర్వాత నువ్వు బాగోలేదు అంటావు.
వాళ్ళ దగ్గర ఉన్నది ఇస్తారు, మంచిదేంటి?
నీతో ఎందుకు మాట పడ్డాను నేను? నువ్వైతే వెళ్ళి చూసుకొని తెచ్చుకుంటావు అన్నమాట. తీపోయావా?
చాలు.
వీడి తిండా?
ఆడదండి.
లేగు లేగు నువ్వు. సరే అయిందా? చిన్నబాబు
బాయ్.
ఆ పప్పు ఒలిగిపోద్ది
కొనేసాను కావాలని.
చూడు.
పంపిస్తావా పిల్లల్ని?
క్యారేజీలు కట్టి పంపించేసారు. టైం అయితే తొమ్మిది అయింది ఫ్రెండ్స్. మేమైతే త్వరగానే తినేస్తున్నాం, ఎందుకంటే కొంచెం హాస్పిటల్కి ఒకటి వెళ్ళే పని ఉంది. మా బావకి కొంచెం యాక్సిడెంట్ అయిందండి ఒక రెండు మూడు నెలల క్రితం. అయితే కొద్దిగా ఇక్కడ అవుట్బిల్ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారు, ఏదో ఆపరేషన్ చేయాలని. ఆపరేషన్ అయితే అయిపోయింది, ఇంకా డిశ్చార్జ్ కూడా చేసేస్తారంట. సరే చూద్దాం కదా అని మేమైతే వెళ్దామని మా చెల్లెళ్ళు మేమైతే వెళ్దామని అనుకున్నామండి. మరి పన్నెండింటికి అట్లా డిశ్చార్జ్ చేస్తారంట. ఇంకా అందుకే త్వర త్వరగా ఇప్పుడు తినేసి రెడీ అయ్యి అయితే ఇంకా అక్కడికి వెళ్ళాలండి, పెద్ద అవుట్పల్లి. మేమిద్దరం తినేసి ఇంక వెళ్తాం. నేనైతే ఈరోజు తోటకూర పప్పు అయితే చేశానండి. నిన్న చర్చి దగ్గర అదే లక్కీ వాళ్ళ మమ్మీ తీసుకొచ్చి ఇచ్చింది తోటకూర, అలా చెట్లదనమాట. పీక్కొచ్చిందండి తోటకూర కర్ర. అసలు అసలు ఎంత బాగుందంటే పప్పు మీగడలాగా ఉంది అసలు. పప్పులో వేస్తే తోటకూర మంచి టేస్ట్ వచ్చింది.
రొయ్యల పచ్చడి వేసుకున్నావా? రొయ్యల పచ్చడి రెండు నెలలైనా పాడవలేదు, బాగానే ఉంది.
నేను నేను చేస్తా అంతే.
వడియాలు అక్కడే ఏ లేవు.
మీ అక్క ఇచ్చింది ఇది మినప వడియాలు. పప్పు ఎలా ఉంది? కమ్మగా ఉంది.
బాగుంది పప్పు. తోటకూర సపరేట్గా వండుతావేమో తిందాం అనుకున్నా నేను.
అంటే తోటకూర సపరేట్గా వండితే నువ్వు ఒక్కడివే తినేస్తావు, పప్పులో వేస్తే మేము కూడా తింటాం కదా. ఫ్రెండ్స్ ఆకుకూర మాత్రం ముప్పై రూపాయలు వండినా ఆయన ఒక్కడే తినేస్తాడు, మాకు కూడా పెట్టకుండా. ఆకుకూర ఒకటి, బీరకాయలు ఒకటి, మాకు అసలు ఇవ్వడు ఆయన కూర. ఇంకా అందుకని పప్పులో వేసేసాను నేను.
పప్పు అయితే కమ్మగా ఉంది. వడియాలు నంచుకొని తింటే.
వెజ్ కర్రీస్ పొట్టగా హాయిగా చక్కగా, నాన్ వెజ్ కర్రీస్ నోటికి కమ్మగా ఉంటాయి, వెజ్ కర్రీస్ పొట్టగా హాయిగా ఉంటాయి అన్నమాట.
తినేసి బయలుదేరదాం అయితే.
బయలుదేరాలండి, అస్సలు బాగాలేదు. అంటే మూడు రోజులు అక్కడ ఉండొచ్చాం కదా, కొంచెం నీరసంగా ఉంది. కాకపోతే మళ్ళీ ఈరోజు ఇంటికి పంపించేస్తారంట, అందుకనే వెళ్ళి చూసి వచ్చేస్తే సరిపోతుంది. ఇంకా వెళ్ళాలి అంటే ఈసారి ఎప్పుడన్నా ఇంకా వాళ్ళ ఇంటికి ముదినేపల్లి వెళ్ళాలండి అక్కడికి. మళ్ళీ ఈ లోపు ఇక్కడ ఉంటాడో బావ మళ్ళీ వెళ్ళిపోతాడో తెలియదు. ఇంకా అందుకనే వెళ్ళి చూసి వచ్చేద్దామని అయితే మేము బయలు తినేసి అయితే త్వర త్వరగా ఇంకా రెడీ అయ్యి బయలుదేరుతాం.
వర్షం పడుతున్నట్టుంది కదా బయట.
చిన్నగా పడుతుంది తుప్పర, అంత పెద్ద వానం కాదు.
బాగున్నాయి వడియాలు.
బాగున్నాయి, చెప్తే బాగున్నాయి.
ఈసారి కూర వండేస్తావా?
చూస్తా వండేమంటే వండేస్తా. కానీ ఇంత చిన్న వడియాలు పెట్టడానికి చెప్పుకోవచ్చు.
పప్పు ఎక్సలెంట్గా ఉంది.
పప్పు బాగుంది. అంటే తోటకూర మంచిది, అది ఒరిజినల్ తోటకూర అండి అది. అంటే ఒరిజినల్ అంటే బయట అమ్మేది కాదని మీరు అంటారు, అలా కాదు నేను అనేది.
ఇది పెద్ద పెద్ద చెట్లులా ఉంది.
ఇంత పెద్దదైనా ఎంత లేతగా ఉంది. ఇంత తోటకూర కాళ్ళు వచ్చినాయి. నేను అవి కాళ్ళు
ములక్కాయ ములక్కాయ కన్నా లావుగా ఉన్నాయి అవి.
మా సువర్ణకి ఇచ్చా, పులుసు పెట్టుకోండి బాగుండిద్దని కొంచెం తోటకూరను కాళ్ళు. ఇంకా డాను వాళ్ళ మమ్మీకి కూడా కొంచెం తోటకూర ఇచ్చా, నేను కొంచెం తెచ్చా, ముగ్గురు తెచ్చుకున్నాం అనమాట. ఇంకా పప్పులో వేసి వండితే నిజంగా పప్పు ఎంత అద్భుతంగా ఉందో అసలు, కంపగా ఉంది నోటికి అసలు.
వర్షం పడుతున్నట్టుంది కదమ్మా.
జర్నీ వాళ్ళంతా అలాగే ఉంటుంది.
వర్షంలో వెళ్ళొచ్చేద్దామా?
పద గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్దాం.
ఇంకా ప్రోగ్రామ్స్ ఏం లేవుగా, వెళ్ళి చూడడం, మాట్లాడడం, వచ్చేయడం.
వచ్చాడు.
పద.
ఎటువైపు వెళ్తాం మనం? ఎటు వెళ్దాం అంటున్నా?
BRTS route.
BRTS road వంతెన దగ్గర వెళ్దామా? బీఆర్టీఎస్ రోడ్డు వంతెన దగ్గర వెళ్దాం, గేట్ వంతెన దగ్గర.
ఆగడం ఎందుకు, రమ్మను, ఫోన్ చేయి వచ్చేమని.
అదే అక్కడేనా అంటున్నా, అటు రమ్మంటారు గేటు. హలో హలో, మీరు అటు వచ్చేయండి, మేము అటు వచ్చేస్తున్నాం. అదే వంతెన ఉంది కదా, గేట్ దగ్గర ఉందిరా. అదే మీ గేట్ దగ్గర ఉందినే. అయ్యో మేము బీఆర్టీఎస్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బయలుదేరి అయితే నిడమానూరు దాటాము. ఇక్కడైతే మా చెల్లెళ్ళు పెట్రోల్ కొట్టించుకోవడానికి అని ఆగారు. ఇంక ఇప్పుడైతే మనం ఇటు వెళ్ళాలన్నమాట. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చూపిస్తా అది విషయం.
ఎయిర్పోర్ట్ చూపించవా?
ఎయిర్పోర్ట్ కనిపించదు కదా బయట నుంచి.
గేటు కనిపిస్తుంది.
ఒకవేళ విమానం ఏమన్నా ఎగిరితే అప్పుడే మన అదృష్టాన్ని బట్టి అప్పుడు చూడవచ్చు. ఇప్పుడైతే మనం గన్నవరం గన్నవరమేగా వచ్చాం. గన్నవరం అయితే వచ్చామండి, హైవేలో అయితే ఉన్నాము.
కేసరపల్లి,
ఏం పల్లి?
కేసరపల్లి.
కేసరపల్లి అయితే కేసరపల్లి దగ్గరలో అయితే ఉన్నామండి. అంటే కేసరపల్లి దాటితే గన్నవరం కదా, అదండి విషయం. అంటే మంచి కూల్గా అయితే ఉంది వాతావరణం, సూపర్గా ఉంది. రోడ్డు కూడా ఎక్సలెంట్గా ఉంది, మంచి లొకేషన్ అనమాట. చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఇలా ఉంటే వాతావరణం ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు, అంత హాయిగా ఉందన్నమాట. ఇదిగోండి కేసరపల్లి బోర్డు. ఇదిగోండి ఇదే గన్నవరం ఎయిర్పోర్ట్ అనమాట. ఇది మొత్తం అదే. కరెక్ట్గా బోర్డు చూపించేటప్పటికి లారీ అడ్డం వచ్చింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక ఇదైతే గన్నవరం అనమాట. గన్నవరం సెంటర్, ఇది మెయిన్ సెంటర్. గన్నవరం దాటి వెళ్ళాలి అవుటపల్లి వెళ్ళాలంటే. ఎప్పుడో వచ్చాము, మళ్ళీ అప్పుడు ఇటు వెళ్ళాం కదా, ఎప్పుడో వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం అనమాట హాస్పిటల్కి. ఇదంతా గన్నవరమే. హాస్పిటల్ అయితే ఇదేనండి, అవుటపల్లి. ఎప్పుడో అప్పుడు మా నాన్నకి బాగోనప్పుడు వచ్చా నేను, ఏడేళ్ల క్రితం. మళ్ళీ ఇప్పుడు వచ్చా. అసలు యాక్చువల్గా అయితే ఇది పళ్ళ హాస్పిటల్ ఫస్ట్, అదే దంత వైద్యశాల. తర్వాత అయితే ఇక అన్నీ చూస్తారు.
వెళ్దామా?
వెళ్దాం ఒక ఐదు నిమిషాలు, నాన్న లోపలికి వెళ్ళాక వస్తే ఇంకా
నందుతో అచ్చు ఛానల్లో నందు ఉంది కదండి, ఆమెకైతే చెయ్యి ఆపరేషన్ చేశారు. హాస్పిటల్కి అయితే వచ్చాం చూద్దామని. పారిపోతుందండి కానీ. ఎంత అయింది టైము?
రెండు నలభై. మీరు చేసిన పని అది.
మూడైంది. ఇంతవరకు ఇంటికి వెళ్ళాలి నువ్వు చేసిన పనికి.
మరి ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడైతే
ఇందాక చెప్పంటే మనకి రెండు గంటలు కలిసి వచ్చాయి. ఇప్పుడు ఎదరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చామా నాలుగు కిలోమీటర్లు.
ఇటు నుంచే వెళ్ళాం. కష్టపడింది మనకి మంచి.
ఫ్రైడ్ రైస్ తింటా, నువ్వు బిర్యానీ తింటావా?
బిర్యానీ.
నేను ఫ్రైడ్ రైస్ తింటాను, మీరు బిర్యానీ తింటారు.
అది పొద్దున్న స్టార్ట్ చేశాను కానివ్వండి.
కారం తక్కువేయండి కొంచెం.
ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఉండవు, అక్కడే తెచ్చుకోవాలి మరి.
ఇంకా దారిలో ఆగి స్థలం దగ్గరికి అయితే వెళ్తున్నామండి.
ఆగుదాంలే.
వెళ్తా వెళ్తా సరేలే అని చెప్పి ఇంకా ఆకలి వస్తుంది, మూడు అయిపోయింది. ఇంకా ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం.
ఫ్రైడ్ రైస్ వెళ్ళు.
వచ్చారో కనపడట్లేదు అన్నట్టు.
అప్పుడే ఈ స్థలం దగ్గరికి వెళ్ళే దారిలో అయితే ఈ పొలాల మధ్యలో ఈ రోడ్డు అయితే ఎక్సలెంట్ గా ఉందండి అసలు. అంటే ఏ ఫీల్ వస్తుందంటే ఏ పాడేరు అరకు వెళ్తాం చూడండి, సేమ్ అదే ఫీల్ వస్తుంది అనమాట. అలా ఉంది చూడడానికి అయితే. కొండలు, కొండల మధ్యలో పొలాలు, పొలాల మధ్యలో రోడ్డు అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఆ కొండ దగ్గర అయితే ఇల్లులు కూడా ఉన్నాయి. కొండ కింద ఈ ఏరియాకి అయితే నేను ఎప్పుడు రాలేదు. మరి అక్కడ ట్రాక్ కనిపిస్తుంది, ఏం స్టేషన్ ఏంటో కానీ ముస్తాబాద్ అనుకుంటున్నా నేను, మరి చూడాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే ఈ స్థలం దగ్గరికి అయితే వచ్చాము. రాగానే అయితే ఫస్ట్ తిన్నాము, ఎందుకంటే టైం నాలుగు అవుతుంది కాబట్టి బాగా కాలింది కడుపులో. ఇంకా ఏంటి చెప్పు.
అదన్నమాట విషయం.
ఇప్పుడైతే భోజనం అయితే అయిపోయిందండి.
అదే స్థలం అయితే ఇదండి,
ఎలా తినేసాం.
ఇదండి, ఇగో అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి.
ఆ మూడు సెంట్లు ముక్క. ఇది వచ్చేసి రోడ్డు అయితే ఇది మనకి. కాకపోతే ఇది ఇంకా అటైతే ఎదర రోడ్డు వైపు ముక్కలు మాత్రం వాళ్ళు పిల్లర్స్ అవి వేసి భీములు అవి పోసుకున్నారు.
ఓకే, ఇప్పుడు ఏంటి మరి వెళ్ళిపోదామా?
లేకపోతే అటు తుప్పల్లో మనం ఇలా నడుచుకొని ఆ చివరికి వెళ్తాం. ఆ చివరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక కాలువ ఉంది. ఆ కాలువ అవతల మొత్తం తుప్పలు పొదలు పుట్టలు పుట్టలుగా ఉన్నాయి. ఆ పుట్టల పుట్టల్లో పుట్ట గొడుగులు ఉన్నాయేమో చూద్దాం. పుట్ట గొడుగులు కనుక ఉంటే కనుక అవి మనం తవ్వేసి తీసుకొని వెళ్దాం.
ఓకే, మన అదృష్టం
మన అదృష్టం బాగుంటే దొరుకుతాయి పుట్టగొక్కులు.
ఈ చున్నీలో కూడా పెట్టుకుని వెళ్ళిపోదాం, దొరికితే
లేదు దొరకపోతే అలా సైలెంట్ గా రెండు చేతులు జేబులో పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోదాం.
వచ్చిందారంటే వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం. తీ, తీ.
ఇదిగోండి ఇక్కడైతే రెండు మష్రూమ్స్ ఉన్నాయి. ఇవి అయితే ఇవి మంచిది కాదు కానీ మంచి పుట్టగొడుగులు వేరే ఉంటాయి.
ఇగో ఇగో అక్కడ ఉన్నాయి, అయ్యో
ఇలాంటివి ఉన్నాయంటే దగ్గరలోనే ఎక్కడ ఉండొచ్చు, చూద్దాము.
చూపి అమ్మ.
దొరికితే దొరికాయి, లేదంటే కనుక ఇంకా చూసుకుని ఇంటికి వెళ్ళిపోదాం.
ఈ పోల్ ఇదిగో, ఈ పోల్ టు ఆ పోల్.
ఇది అటు మళ్ళీ అటు ఆ పక్కన
ఇదేంటోనండి మరి సినిమాలో, పాత సినిమాలో భూత్ బంగ్లాలాగా దయ్యాల సినిమాలకి ఇలాంటివి వాడేవాళ్ళు అనుకుంటా ఒకప్పుడు, అట్లా ఉంది ఇది మోటార్లాగా.
దారి అయితే భయంకరంగా ఉంది, ఎక్కడ పడిపోతాం తెలియదు,
ఈ దారి మా ఆయన ఎక్కడ పడేస్తాడని నాకైతే టెన్షన్గా ఉంది, చూద్దాము.
వరదలో పడిపోతుంది.
ఈ దారి అస్తవ్యస్తమైన దారిలో ఎలా వెళ్తామో చూడాలి ఇప్పుడు. ఈ భయంకరమైన రోడ్లో మెయిన్ రోడ్ ఎప్పుడు వచ్చిందా అని ఎదురు చూస్తున్నామండి మేము. ఇంకా ఇదిగోండి, ఇది లింగయ్యాస్ అంటే ఇదే అనుకుంటా, అయితే కాలేజ్ అనుకుంటా ఇది. ఇది మనకి పెద్ద పేరున్న కాలేజేనండి కనిపిస్తుంది. చూసారు కదా, ఎంత కష్టపడి ఎందుకు వెళ్ళాలని మీరు అంటారా? కాకపోతే ఎప్పుడు ఏదో ఒక దోల పని చేయాలి కదా. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసి
భయంకరంగా ఉన్నాయి రోడ్లు అయితే, అసలు ఎక్కడ పడిపోతాం.
కాలేజ్ బస్సు కనిపిస్తుందంటే రోడ్డు ఉంది అని అర్థం.
రోడ్డు వచ్చేసింది.
అదిగోండి రోడ్డు అయితే కొంచెం కనబడింది. ఇదిగోండి ఇది కాలేజే, ఇది లింగయ్యాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఏదో ఉంది అక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం రోడ్డు అయితే ఎక్కాం, కొంచెం ఊపిరి పీల్చుకున్నట్టు అయింది.
అయ్యా
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక గేదెల తాత ఉన్నాడు, గేదెలు మేపుతున్నాడు.
ఇంకా బయలుదేరి మనం ఇంకో రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వెళ్తే మెయిన్ రోడ్డు ఎక్కేస్తాం.
అది పదా మరి ఇంకెందుకు లేటు. పుట్టగొడుగులు అయితే మనకి ఇక్కడ ఇప్పటి వరకు ఏం కనిపించలేదు. సరే చూద్దాము.
కనిపించ
ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం మెయిన్ రోడ్డుకి అయితే చేరుకున్నట్టు అనిపిస్తుంది.
Nuzvid Vijayawada main road.
Nuzvid to Vijayawada main road అంటండి. అంటే మనం మనం ఎంత దూరం వచ్చామో మనకే తెలిసినట్టుగా వచ్చేసాం అనమాట. ఇక ఈ మెయిన్ రోడ్ అయితే ఎక్కేద్దాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడే అయితే ఇంటికి వచ్చాము. అంటే పొద్దున చెప్పా కదండి నేను ఇలా హాస్పిటల్కి వెళ్ళేదాకా అయితే మీకు అక్కడ చూపించాను. ఇక హాస్పిటల్లో ఎందుకులే అని నేను ఇంకా చూపించలేదన్నమాట. అట్లా మా బావకి యాక్సిడెంట్ అయిందండి, కొంచెం చిన్న యాక్సిడెంట్ ఒక మూడు నెలల క్రితం అయిందనమాట. ఈ కొంచెం ఈ పళ్ళ సెట్ ఉంటుంది కదండి కింద, ఇది ఎవడైతే కొంచెం కదిలిందనమాట. దానికైతే ఆపరేషన్ చేశారు. ఇంకా మేమైతే వెళ్ళి చూసి అయితే రెండింటి వరకు ఉన్నాంలేండి అక్కడే. ఇంకా పదింటికి వెళ్ళి రెండింటి దాకా అక్కడే ఉన్నాము. ఇంకా మేమైతే తిరిగి ఇంకా వచ్చేసాము. ఇంకా మా చెల్లెలతో పాటు ఇక వాళ్ళ స్థలం దగ్గరికి అని చెప్పి వెళ్ళి ఇంకా దారిలోనే బిర్యానీ ఒక రెండు తీసుకుని వెళ్ళిపోయి అక్కడ తినేసి మా చెల్లెల స్థలం దగ్గరికి వెళ్ళి ఇంకా అట్లా చూసుకొని నున్న వచ్చి నున్న రైతు బజార్లో అయితే కూరగాయలు అయితే తీసుకొని అయితే ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నాకు ఇంట్లో ఉన్న పనులన్నీ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యా నేను. ఇంక ఇప్పుడు అయితే కూరగాయలు అవన్నీ సర్దుకొని వంట అయితే చేసుకోవాలండి. మరి ఇంకా ఇక అదంతా పెడితే వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి ఆ వీడియో అయితే నెక్స్ట్ వచ్చింది అనమాట. మరి వీడియో ఇవాళకైతే ఇదండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Next video start చేస్తున్నావా?
నెక్స్ట్ వీడియో స్టార్ట్ చేయాలి ఇప్పుడు.
ఏం కర్రీ వండుతున్నావు?
బీరకాయ, నీకు ఇష్టమైన కర్రీ.
బీరకాయ కర్రీ చూడాలి. మళ్ళీ నెక్స్ట్ వీడియో సంజయ్ రాజులో చూడాలా?
సంజురాజ్ కిచెన్లో, సంజు రాజ్ కాదు సంజు, ఇది కూడా సంజు రాజే. సంజురాజ్ కిచెన్లో చూడండి బీరకాయ బీరకాయ కూర అయితే చేస్తా. అంటే ఇంకా అది నార్మల్గా వ్లాగ్లో అయితే తీసేసాను. ఇంకా బీరకాయ కూర మా పిల్లలు సాయంత్రం వ్లాగ్ అయితే మరి పొద్దున్నది ఎప్పుడు పెడుతున్నాను, సాయంత్రం ఏంటి అన్నది ఇంకా ఎప్పుడు చూపించలేదు కాబట్టి ఇంకా బీరకాయ కూర బీరకాయ కూర అయితే చేస్తాను ఇంకా నైట్కి. ఇంకా అదే అనమాట అండి ఇవాళ మాకు డిన్నర్ అనమాట. తినేసి ఇంకా కొంచెం మజ్జిగ అయితే తాగేసి హ్యాపీగా పడుకొని మళ్ళీ పొద్దున్నే లెగాలి, పిల్లలకు క్యారేజీలు కట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, మరి అది సంగతి. ఇప్పుడైతే ఇక కూరగాయలు సర్దుకొని బీరకాయ కర్రీ అయితే చేసేస్తానమాట.